మనకు తెలియని పాతతరం నటులు, కథానాయకుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1930, 1950 మధ్యలో తెలుగు సినిమాల్లో నటించినటువంటి నటీ నటులు, కథానాయకుల్లో కొందరి గురించి వాళ్ళని మీకు పరిచయం చేయబోతున్నాను.
పాడరా పాడు, ఇంకా పాడు, గొంతు పగిలిపోయేటట్టు పాడు.
అమృతం.
ఉప్పులూరి రామశర్మ గౌతమబుద్ధ నాటకంలో బుద్ధుని వేషం ద్వారా పేరు తెచ్చుకొని సినిమాల్లోకి ప్రవేశించారు ఉప్పులూరి రామశర్మ. రామశర్మకు అదృష్టదీపుడు తొలి చిత్రం. దాదాపు 20 చిత్రాల్లో నటించాడు. సావిత్రి, జి.వరలక్ష్మి, అంజలి, కృష్ణకుమారి, పద్మిని తదితర నాయకుల నడుమ నాయకునిగా, హీరోగా వెలిగాడు రామశర్మ. రామశర్మతో ఎక్కువగా తమిళ నిర్మాతలు తెలుగు చిత్రాలు నిర్మించటం గమనార్హం. ఆ రోజుల్లో రామశర్మ, సావిత్రి జంట చూడ ముచ్చటగా ఉండేది. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారేమోనని కూడా చాలామంది చెప్పుకునేవారట. రామశర్మ కెరీర్ 1959తోనే పూర్తయిందని చెప్పాలి. మనకు రామశర్మ నటించినటువంటి చిత్రాల్లో యూట్యూబ్లో ప్రస్తుతము అందుబాటులో ఉన్నటువంటి అతి పాత చిత్రము 1954లో వచ్చినటువంటి Bangarupapa.